హలో అండి, అందరికీ నమస్తే. కొంతమంది ఎన్కాస్ కంప్లీట్ అయితే మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి ఎలా ఉందో అని అడిగారు. సో మేము నా సెంటర్కి అయితే నా సెంటర్ ఎయిటీ సిక్స్ పర్సెంట్తో ఎన్కాస్ క్వాలిఫైడ్ అయింది. సో నేను పెట్టిన విధానం ఒకసారి డిస్కస్ చేసుకుందాం మనం. కొన్ని డ్రాబ్యాక్స్ కూడా నేను ఐడెంటిఫై చేసినట్టు నాకు వాళ్ళు చెప్పినట్టు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మీరు ఏ విధంగా అయినా మీరు అరేంజ్ చేసుకోవచ్చు, అరేంజ్ చేసిన దాంట్లో ఇబ్బంది ఏం లేదు. యాజ్ పర్ చెక్ లిస్ట్ ప్రకారం, యాజ్ పర్ జనరల్ రౌండ్స్ కానీ లేకపోతే సిహెచ్ఓ చెక్ లిస్ట్ ప్రకారం కానీ మనం అంతా దాని ప్రకారమే పెట్టుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా పెట్టుకొని ఏది ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారో అది మీ చేతుల్లో ఉండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. హలో అండి, ఇది నా సెంటర్. నాకు ఏదైతే కొన్ని వాళ్ళ మిస్టేక్స్ ఉన్నాయో అవి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. పైన ఆ లైట్ డెఫినెట్గా ఉండాలి, వర్కింగ్ ఉందో లేదో కూడా కొంతమంది అయితే చూస్తారు డెఫినెట్గా. ప్లస్ ఇక్కడ నేమ్ ఆరోగ్యం పరమం ధామం అనేది కూడా డెఫినెట్గా ఉండాలి. బ్రాండింగ్స్ అయితే మస్ట్ అండ్ should, లేకపోతే మనం పోస్ట్ అయినా తెచ్చిపెట్టుకోవాలి. విహెచ్సి ప సరౌండింగ్స్ అయితే చాలా నీట్గా ఉండాలి. అనిమల్స్ స్ట్రేయింగ్ కానీ ఏదైనా పేపర్స్ కానీ, మెయిన్గా కాల్చిన పదార్థాలు ఏమన్నా ఉన్నాయా లేదా అని వాళ్ళు తిప్పి మరీ చూపించమంటారు. సో అవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి మెడిసినల్ ప్లాంట్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది డెఫినెట్గా అడుగుతారు. ఎందుకంటే వాళ్ళు మెడి మెడిసినల్ ప్లాంట్ యొక్క ఒక హెర్బల్ గార్డెన్ అనేది ఉందా లేదా అని అడుగుతారు. ఒకవేళ ఉంటే మీరు ఒకటి రెండు ఉన్నా సరే హెర్బల్ గార్డెన్ ఉంది అని చెప్పి కవర్ చేసుకోవచ్చు వాళ్ళు ఒప్పుకుంటే. దాని తర్వాత ఇక్కడ కండోమ్ బాక్స్ అనేది మస్ట్ అండ్ should మీరు పెట్టాలి, ఏదో ఒకటి చేసుకొని. వాళ్ళు నాకైతే ఇక్కడ కొన్ని పేపర్స్ పెట్టాం, అంటే high higher centre referrals and complaint బాక్స్కి మన పేరు నేమ్స్ ఉండాలి. అలాగే వాటన్నిటిని వాళ్ళు నాకు ఒక పర్మనెంట్ బోర్డ్స్ లాగా, అంటే ఒక మంచి బోర్డ్స్ లాగా అడిగినారు. పేపర్స్లో ఇలా కాకోకుండా కంప్లైంట్ బాక్స్కి పెన్ను పేపర్స్ అయితే డెఫినెట్గా ఉండాలి. స్మోకింగ్, నాన్ స్మోకింగ్ అనేది బయట ఉండాలి, లోపల ఉండాలి డెఫినెట్గా. ఇది సిటిజన్ చార్ట్. సిటిజన్ చార్ట్లో ప్రతిదీ వాళ్ళు అడుగుతారు, ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి, ఎట్లా ఏంటి అనేది. దాని తర్వాత list of services, patient rights and responsibilities, ఇలాంటివి కూడా పెట్టుకుంటే మంచిది. ఇంకా బ్రాండింగ్స్ అయితే must and should. Referral system ఏ విధంగా ఉంటుంది అనేది ఒక పోస్టర్ అయితే ఉండాలి డెఫినెట్గా. దాని తర్వాత డైరెక్షన్ బోర్డ్, డైరెక్షన్ బోర్డ్ అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ ఎందు ఎట్లా అని అడుగుతారు. ఇక్కడ మనం రూమ్లోకి వచ్చేస్తే దాని తర్వాత ఇక్కడ ఫైర్ సేఫ్టీ రూమ్ అయితే చాలా నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. ఐఈసీ కార్నర్ అనేది మనకు very very important. So I E C corner ఎక్కడ అనేది మీరు ఉంచుకోండి. ఎదురుగా ఉంటే మనం పేషెంట్స్కి ఇదని చెప్పొచ్చు. ఇవి ఇక్కడ ఈ సిలిండర్లో year, date of the manufacturing కూడా అడుగుతారు వాళ్ళు, మనం మంత్తో సహా వేయాలి. ఇది మస్ట్ అండ్ should గ్రీన్లో ఉండాలి ముళ్ళు.
అదనమాట. Protocols as per check list, C H O check లిస్ట్లో ఏవైతే ప్రోటోకాల్స్ ఉన్నాయో ఆ ప్రోటోకాల్స్ అన్నీ డెఫినెట్గా మనం ఇక్కడ పేస్ట్ చేయాల్సిందే. కొంతమంది మస్ట్ అండ్ షుడ్గా అడుగుతారు, కొంతమంది వన్ ఆర్ టూ ప్రోటోకాల్స్ ఉన్నా సరే ఓకే అనుకుంటారు, కానీ కొంతమంది చెక్ లిస్ట్ ప్రకారం అడుగుతారన్నమాట. ఆ చెక్ లిస్ట్ ప్రకారం అడిగినప్పుడు మనం డెఫినెట్గా వాళ్ళకి చూపించాలి. అలాగే ఈ పోస్టర్స్ అంటే మనకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి డిఎంహెచ్ ఆఫీస్ నుంచి వస్తాయి, లే మనం అవన్నీ పేస్ట్ చేస్తాం, దాంట్లో ఏ ప్రాబ్లం ఉండదు. సో ఏ ఇవి కాకోకుండా ఏ పోస్టర్స్ అయితే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆ రిక్వైర్మెంట్ ఉండేది ఎలా తెలుస్తుందంటే మనకి ఆ చెక్ లిస్టులు చదవడం ద్వారా, జనరల్ రౌండ్ చెక్ లిస్ట్ కానీ సిహెచ్ఓ చెక్ లిస్ట్ కానీ చదవడం ద్వారా మనకు అర్థమవుతుంది అన్నమాట. ఈ పోస్టర్ అయితే ట్రయేజ్ పోస్టర్ కూడా డెఫినెట్గా ఉండాలి. ఇది జింక్ ఎలా ఇస్తాం ఏజ్ వైజ్. అలాగే ఓఆర్ఎస్ కార్నర్ బాటిల్ ఉండాలి, బాటిల్లో నీళ్ళు ఉండాలి, గ్లాస్ కూడా ఉండాలి, సిరప్ ఉండాలి, ట్యాబ్లెట్స్ ఉండాలి. దాని తర్వాత ఇక్కడ నేను రీసెంట్గా నేనేం చేసిన అంటే మన దగ్గర పోస్టర్స్ కొన్ని ఉండవు, కొన్ని ఉంటాయి కదా. సో రీసెంట్గా ఏమేమి ఉంటాయో అవి పెట్టేసిన కింద, అంటే ఎన్సిడి ఫోర్ పాయింట్ జీరో జరుగుతుంది కాబట్టి వాళ్ళకి అనమాట. ఇక్కడ food safety, food fortification, food adulteration must and షుడ్గా అడుగుతారు. ఇవి రీసెంట్ ప్రోగ్రామ్స్ పోస్టర్స్, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేది బాగుంటుంది అని చెప్పి అట్లా చెప్పి వాళ్ళకి పెట్టేసిన. దాని తర్వాత ఇక్కడ mission mission vision quality policy, job charts, ఇవి డెఫినెట్గా వాళ్ళు అడుగుతారు ఈ మిషన్ విషన్ పాలసీ అనేవి. అండ్ ఫుడ్ పిరమిడ్ కూడా, ఫుడ్ పిరమిడ్ మీ దగ్గర ఏదన్నా మంచిగా ఉంటే పెట్టుకోవచ్చు. ఈట్ రైట్ పోస్టర్ కూడా డెఫినెట్గా ఉండాలి, అదంటే ఏంటి కూడా అని అడుగుతారు. Drinking water facility must and should indicators ఉండాలి, ప్రతి దానికి ఇండికేటర్స్ ఉండాలి. దాని తర్వాత <clears throat> telemedicine zone ఉండాలి, పోస్టర్స్, డెమోగ్రఫిక్ చార్ట్ కానీ, ఇన్ డీటెయిల్స్ ఆఫ్ స్టాఫ్ కానీ, పీడిసిహెచ్ చార్ట్ కానీ, ఆ పీడిసిఏ కానీ, ఈ బ్రెయిడెడ్ కానీ, five A's, five R's, starts, ఈ ఈ కొన్ని దాన్ని ఏమంటారు fish bone, fish bone analysis కానీ, ఇలాంటి పోస్టర్స్ ఏదైతే ఉన్నాయో వాటికి దేనికి నువ్వు అప్లై చేస్తున్నావు అనేది కూడా నీకు తెలిసి ఉండాలి. బ్రెయిన్ స్టోమింగ్ కానీ, ఫిష్ బోన్ అనాలిసిస్ అలాంటివి అనమాట. ఇది ఎన్సిడి ట్రే, ఎన్సిడి ట్రేలో ఏముంటాయో మీకు తెలుసు. అలాగే C P R tray, pest and rodents control control kit కూడా ఉండాలి. నేనైతే హిట్ హిట్ పెట్టి కొంచెం పేపర్స్ పెట్టేసినాం. అండ్ ఓపీ రిజిస్ట్రేషన్లో మేల్ ఓపీ, ఫిమేల్ ఓపీ ఇలా ఇండికేటర్స్ ఉండాలి. ఇది మెర్క్యూరీ ఫ్రీ కాబట్టి డెఫినెట్గా మనం mercury free, this clinic is mercury free అని చెప్పేసి డెఫినెట్గా ఒకటి పెట్టాలి మనం. ఆ ఓపీ రిజిస్ట్రేషన్ అయితే ఈ విధంగా ఉండాలి, మేల్స్కి ఫిమేల్స్కి సపరేట్ సపరేట్.
అదేవిధంగా మనకు కొన్ని చార్ట్స్ అనమాట. నేను టెన్ రూపీస్ కలర్ చార్ట్స్ తీసేసి పేస్ట్ చేసిన ఇక్కడ నీట్గా. అండ్ నెబులైజేషన్ ట్రే కూడా మనకి ఇంపార్టెంట్. ఇక్కడ లుక్ ఏ లైక్ సౌండ్ ఏ లైక్లో ఒకటి మీరు నోట్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ మీరు ఆ ట్యాబ్లెట్స్ స్టాక్లో ఉన్నాయి ఎందుకు మీరు వేస్ట్ చేస్తున్నారు అయితే మమ్మల్ని అడగడం జరిగింది. సో మేము రిప్లేస్ చేస్తాం అని చెప్పేసి అక్కడ కలర్ జిరాక్స్ చేసుకొని పెట్టుకుంటే మంచిదని. ఎక్కడైతే మనం ఓపీ రిజిస్ట్రేషన్ చేస్తున్నామో అక్కడే ఈ హైట్ అండ్ వెయిట్ చూసేది ఉండాలి, ఎందుకంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయ్యి లోపలికి వెళ్తారు కాబట్టి. మెడిసిన్ వచ్చేసి డెఫినెట్గా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉండాలి, నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇంకా మీరు కలర్ కోడింగ్ చేసుకొని నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు, లేదు అంటే సింపుల్గా అరేంజ్ చేసుకోవచ్చు. కర్టన్స్ అయితే డెఫినెట్గా విండోస్కి ఉండాలి. ఇక్కడ ఈ పోస్ట్ అయితే very very important. High alert drugs, sedatives అనేవి డబల్ లాక్ సిస్టంలో ఉండాలంట. సో టూ లాక్స్ ఉండాలి, ఒకటి ఏఎన్ఎం దగ్గర ఉండాలి, ఒకటి మీ దగ్గర ఉండాలి. బ్రెయిన్ స్టోమింగ్, నేను ఇది ఇండెంట్ కోసం ఈ బ్రెయిన్ స్టోమింగ్ వాడతా అని చెప్పేసిన. ఇక్కడ హెల్త్ ఏవైతే పోస్టర్స్ కానీ రికార్డ్స్ కానీ ఉంటాయో అవన్నీ ఒకసారి పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్, ఈ ఫస్ట్ ఎక్స్పైరీ ఫస్ట్ అవుట్, ఇవి కూడా ఇంపార్టెంట్. ఇక్కడ మెడిసిన్ డయాగ్నోస్టిక్ అంటే స్టాక్లో కొన్ని మెడిసిన్ ఉన్నాయని చూపిస్తాం కదా, అట్లనే డయాగ్నోస్టిక్ స్టాక్ సపరేట్గా ఉండాలి, మెడిసిన్ స్టాక్ ఉండాలి. అక్కడి నుంచి మనం డిస్పెన్సింగ్ తెచ్చుకుంటాం అనే విధంగా చెప్పుకోవాలి. సో ఇది కూడా వాళ్ళు నన్ను ఒప్పుకోలేదు, కానీ క్లోజ్డ్గా కొంచెం లేబులింగ్ వేసి పెట్టుకోవాలి మీరు. సో ఎగ్జామినేషన్ రూమ్, ఇక్కడ ఎగ్జామినేషన్ రూమ్లో table, chair and fish bone diagram, recording, medical officer monitoring. ఆ మానిటరింగ్ సిస్టమ్ గురించి నేను ఫిష్ బోన్ డయాగ్రామ్ వేసిన. ఇక్కడ నాకు కొన్ని సొంతంగా పోస్టర్స్ ఏఎన్సీకి ఎడ్యుకేట్ చేయడానికి నేను బుక్స్లోంచి కొన్ని కలెక్ట్ చేసుకొని ఇక్కడ పెట్టిన. ఇలాంటి పోస్టర్స్ అయినా మీరు ఆ ఎగ్జామినేషన్ రూమ్లో పెట్టుకోవచ్చు. రికార్డింగ్ ఏఎన్సీ ఈ ట్రేలో వచ్చేసి ఏవైతే ఉండాలో అవన్నీ మనం పెట్టుకోవాలి. శానిటైజర్ ఎక్కడైతే మనకి హ్యాండ్ వాష్ లేదో అక్కడ శానిటైజర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలంట. దాని తర్వాత ఇక్కడ హై రిస్క్ విజిట్స్, మనకి యాంటీనేటల్ కేర్ చెకప్స్ ఒకవేళ if high risk అయితే ఆమెకి ఎన్ని విజిట్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ నార్మల్ విజిట్స్ ఎన్ని ఉంటాయి, ఇవన్నీ ఐవి స్టాండ్ కానీ ఇక్కడ ఎగ్జామినేషన్ లైట్ కానీ వర్క్ అవుతుందా లేదా అని అడుగుతారు వాళ్ళు డెఫినెట్గా. దాని తర్వాత అక్కడ టూ బకెట్ సిస్టమ్ అనమాట. ఇది క్లోరిన్ శాతం ఎట్లా ప్రిపేర్ చేస్తాము అనేది ఖచ్చితంగా అడుగుతారు. ఇది డబల్ బకెట్ సిస్టమ్ కాదంట, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే డబల్ బకెట్ సిస్టమ్ అంటే అది వేరే రకంగా ఉంటుందంట. అదనమాట విషయం. ఇక్కడ టాయిలెట్స్ సపరేట్గా ఉండాలి, వాటర్ వస్తుందా లేదా చెక్ చేస్తారు డెఫినెట్గా. ఇక్కడ లిస్ట్ ఆఫ్ డయాగ్నోస్టిక్స్ అవైలబుల్గా ఉన్నాయా లేదా అనేది బయట మస్ట్ అండ్ should ఉండాలి. నాకు స్మోకింగ్ జోన్ లేదు కాబట్టి నేను ఆ పేపర్ పెట్టినా. ఇక్కడ లిస్ట్ ఆఫ్ ప్రొసీజర్స్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ మీరు కలర్ కోడింగ్స్తో హైలైట్ హైలైట్ చేసుకుంటే చేసుకోవచ్చు. ల్యాబ్ కాబట్టి ఇక్కడే ఈ విధంగా ల్యాబ్ ట్రే ఒకటి, డయాగ్నోసిస్ టెక్స్ట్ టెస్ట్లు ఎన్ని ఉన్నాయనేది. హ్యాండ్ వాషింగ్ పోస్టర్ అయితే డెఫినెట్గా ఉండాలి, సొల్యూషన్ ఉండాలి. బ్లడ్ స్పిల్ మేనేజ్మెంట్ అనేది పోస్టర్ ఉండాలి. డోనింగ్ డోఫింగ్ అనేది మనకి పోస్టర్ ఉంది కదా, అది కూడా డెఫినెట్గా ఉండదు, అడుగుతారు. నీడిల్ స్టిక్ ఇంజురీ రిగార్డింగ్ ఎట్లా చేస్తావు నీడిల్ స్టిక్ ఇంజురీ అయితే. వైవై అనాలిసిస్ వచ్చేసి బయోమెడికల్ కి నేను అప్లై చేశాను, ఎందుకంటే ఎందుకు వేస్తాం ఆ కలర్లో అనే విధంగా. క్రిటికల్ వాల్యూస్ పోస్టర్స్ ఉండాలి, లిస్ట్ ఆఫ్ డయాగ్నోస్టిక్స్ ఉన్నాయి. ఇకపోతే మనకు బ్రాండింగ్స్, ఇది ఆ రూమ్ అయిపోయింది కదా, ఈ రూమ్ ఇది ఆ wellness room and health education room లాగా మనం పెట్టేసుకోవచ్చు. వెల్నెస్ పోస్టర్ అడుగుతారు, అదే యోగా పోస్టర్. దాని తర్వాత మన ఇష్టం, మనకు మనకు నచ్చినట్టుగా మనం పోస్టర్స్ అయితే డిజైన్ చేయించుకోవచ్చు. బట్ మనం చెప్పేటప్పుడు ప్రతి ఒక్క పాయింట్కి ప్రతి ఒక్క పోస్టర్కి జస్టిఫై చేయాలి. ఇక్కడ వచ్చేసి స్టెరిలైజేషన్, స్టెరిలైజేషన్లో చాలా చాలా ఇంపార్టెంట్ చెప్తా తర్వాత. అది ట్రే సెటప్, ట్రేకి దీనికి డేట్ ఉండాలంట, అంటే కలర్ చేంజింగ్ పేపర్ ఉండాలి ఆ ట్రేకి. బయో ప్రతి ఒక్క బయోమెడికల్ ఉన్న చోట అది ఉండాలి. ఎలక్ట్రిక్ మీటర్ అది దానికి అది ఉండాలి స్టిక్కర్. ఇది నేను సొంతంగా ప్రిపేర్ చేసుకున్నా ఆశాకి ఎడ్యుకేట్ చేయడానికి అని. సో ఎన్కాస్ వచ్చినప్పుడు ఇట్లా పేస్ట్ చేసేసిన. రికార్డింగ్ హెచ్బిఎన్సీ, హెచ్బివైసి, ఏఎన్సీని ఎలా గుర్తిస్తాం, ఈసీలను ఎలా గుర్తిస్తాం, పిఎన్సీ ఎలా అని. ఇవి రికార్డింగ్ పోస్టర్స్. ఇంకా ఇక్కడే ఒక ఇవైతే మ్యాట్లు అయితే రెండో మూడో ఉండాలంట, పెట్టుకోండి డెఫినెట్గా. ఇవి చిన్నపిల్లలకే మన స్క్రీనింగ్, ఆర్బీఎస్కే స్క్రీనింగ్లో వచ్చాయి కదా, ఎక్స్ట్రా బుక్స్ ఉంటే ఇలా చేసేస్తా. ఇది ఇమ్యునైజేషన్ రూమ్ అనమాట. In syringes, hub cutter, A E F I కిట్లో extra ఉండకూడదు. ఎన్నైతే మనం లిస్ట్ ఒక లిస్ట్ రాయాలి, మనం ఏవైతే ఏఈఎఫ్ఐ కిట్లే ఉన్నాయో అవే అక్కడ పెట్టాలన్నమాట. ఇమ్యునైజేషన్ షెడ్యూల్ ఉండాలి, ఏ ఊర్లో ఏ రోజు ఇమ్యునైజేషన్ చేస్తామన్నా. టిక్లర్ బ్యాగ్ ఉండాలి, టిక్లర్ బ్యాగ్లో వాళ్ళ ఆ పేపర్స్ అనేవి పెట్టాలి. బయోమెడికల్ ఉన్న చోట బయోమెడికల్ పోస్ట్ డెఫినెట్గా ఉండాలి. ఇవన్నీ వ్యాక్సిన్ వైల్ పాలసీస్, ఇవన్నీ ఏఎన్ఎంస్ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం. నాకు ఆ స్టెరిలైజర్ ఆటోక్లేవ్ ఉండదు కాబట్టి బాయిలర్లో మనం ఫోర్సెప్స్ కానీ ఇవన్నీ బాయిల్ చేసుకుంటాం కాబట్టి మనం ఇది ఎట్లా వాడాలో తెలియాలంట మెయిన్గా. ఎందుకంటే ఈ రెండు కడ్డీల్లా ఉన్నాయి కదా, ఇవి మనం లోపల పెట్టకూడదు, ఆన్ చేసినప్పుడు బయట ఉండాలి. అయిపోయిన తర్వాత దాన్ని ఎట్లా తీసుకుంటామని అడుగుతారు వాళ్ళు, నాకైతే అడిగింది. సో ఆ రెండు కడ్డీలతో మనం దాన్ని అట్లా పైకి లేపి క్లీన్ చేసుకోవాలంట, అది అంట ప్రొసీజరు. సో ఆ కడ్డీలు ఉండేవి బయట ఉండాలి మనం బాయిల్ చేసేటప్పుడు, అది విషయం దానికి సంబంధించింది. ఇకపోతే స్టోర్ రూమ్, స్టోర్ రూమ్ అనేది ఒకటి ఉండాలి అని నా ఉద్దేశం. ఎందుకంటే మనం కంటామినేషన్ ఎక్విప్మెంట్స్ కానీ లేకపోతే రిమైనింగ్ చెత్త చెదరం ఎక్కడ పెట్టుకుంటాం, సో అందుకని అది సరౌండింగ్స్ అయితే క్లీన్గా నీట్గా ఉండాలి. వాళ్ళు చుట్టూ తిరిగి చూపిమంటారు, కాల్చినేటివి ఉండకూడదు. ఎన్కాస్ అంటే ధూమ్ధామ్ చేసేసి ఏదేదో చేసేద్దాం అనేది కాదు, మనకు కండిషనాలిటీ రాకోకుండా మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేది ఇంపార్టెంట్ చూసుకోవాలి. మీకు డబ్బులు అయితే అనవసరం ఖర్చు పెట్టద్దు. ఎన్కాస్ సంబంధించిన మెటీరియల్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి.